బాయిలోనే బల్లి పలికే ఈ పాట ట్రెండ్లోకి దూసుకుపోతుంది. కానీ ఒక్క అసభ్య రీల్ అన్ని తారుమారయ్యేలా చేసింది. ఫోక్ సింగర్ మంగ్లీ పాడిన ఈ పాట యూట్యూబ్లో సూపర్ హిట్ అవుతుంది. విడుదలైన కొద్ది రోజుల్లోనే దాదాపు 10 మిలియన్లకు పైగా views, reels, dance covers, viral పోస్టులు ఎక్కడ చూసినా ఇదే హవా. కానీ ఈ ట్రెండింగ్ను ఉపయోగించుకుని కొందరు అసభ్య వీడియోలతో హద్దుమీరి ప్రవర్తించడం మంగ్లీకి తీవ్ర మనస్తాపం కలిగించింది. ఈ క్రమంలో Medipally స్టార్ పేరుతో ఉన్న ఓ వ్యక్తి పాటకు డాన్స్ చేస్తూ పెట్టిన రీల్లో మంగ్లీపై అనుచితంగా మాట్లాడటం, అది ఆమె సామాజిక వర్గాన్ని అవమానించేలా చెప్పిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్రమైన ఆగ్రహాన్ని రేపాయి. వెంటనే స్పందించిన మంగ్లీ, నా పాటలు ప్రజలకు ఆనందం ఇవ్వటానికి, ఇలాంటి నీచ వ్యాఖ్యలు అసహ్యం అంటూ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కూడా ఆలస్యం చేయకుండా ఆ వ్యక్తిని అదుపులోనికి తీసుకుని మహిళా గౌరవాన్ని దెబ్బతీసే వ్యాఖ్యలు, ద్వేషపూరిత కంటెంట్ మరియు సామాజిక వర్గాన్ని అవమానించడం వంటి అంశాలపై కఠినమైన చట్టపరమైన సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. ఈ ఘటన పెద్దదైందని గ్రహించిన మేడిపల్లి స్టార్ వెంటనే వీడియో ద్వారా క్షమాపణలు కోరుతూ, ట్రోల్ చేయాలనుకోలేదు, ఇకపై ఇలాంటి రీల్స్ చేయను అని ప్రకటించాడు. అయితే సోషల్ మీడియాలో మాత్రం స్పష్టమైన అభిప్రాయం: క్షమాపణలు సరిపోవు, కఠిన చర్యలు తప్పవు. ఈ ఘటనకు ముగింపు ఏమవుతుందో చూడాలి. కానీ ఒక విషయం మాత్రం స్పష్టమే, సోషల్ మీడియా పేరు మీద అవమానం చేస్తే చట్టం ముందు ఎవ్వరూ చిన్నవారు కాదు.